అందరికీ నమస్కారం. ఈరోజు జీవీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమం చేయటానికి, ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు వెనిగండ్ల రాము గారు అనుకోకుండా వచ్చినటువంటి ఈ విపత్తుని వరదల ద్వారా ఎన్నో కుటుంబాలు విజయవాడ పట్టణంలో కానీ, గుడివాడ పట్టణంలో కానీ, అలాగే నందివాడ మండలంలో కానీ ఎన్నో కుటుంబాలు మునిగిపోయి వరదలకి చాలా బీభత్సం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వెనిగండ్ల రాము గారు ఊళ్ళో లేనప్పటికీ కూడా, ఆయన వివాహం నిమిత్తం ఊరు వెళ్ళినప్పటికీ కూడా మా దళపతి అయినటువంటి తులసి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు లక్షలు ఖర్చు పెట్టి పేదవాళ్ళకి భోజనాలు కానీ, బోట్లు కానీ, అలాగే వాళ్ళకి పునరుద్ధమైన సందే ప్రదేశాలకి చేర్చడానికి కానీ ఎన్నో కార్యక్రమాలు తులసి గారి ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మా ప్రియతమ నాయకుడు మా వెనిగండ్ల రాము గారు వచ్చిన తర్వాత నిరంతరం, ఎందుకంటే ఉదయం నుంచి, ఎందుకంటే తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ప్రతి గ్రామము తిరిగి ప్రతి ఊళ్ళో ఎక్కడైతే వరద నష్టం కలిగిందో ప్రతి గ్రామాన్ని చూసి అందరికీ ఆర్థికంగా సహాయం చేయటమే కాకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెడికల్ గా కానీ, అలాగే ఫుడ్ విషయాల్లో కానీ ప్రతి దానిలో కూడా రాము గారు ఎంతో కష్టపడి ఎంతో సొంత ఖర్చుతో వ్యయం చేసి ప్రజలకి ఆయన నిరంతరం కూడా ప్రజల కోసం కష్టపడేటువంటి వ్యక్తి కనుక ప్రజల గురించి ఆయన నిరంతరం ఆలోచిస్తూ గుడివాడ పట్టణంలో ఇలాంటి జీవీఆర్ సంస్థల ద్వారా అనేక మంది పేద ప్రజలకి సహాయం చేయమని ఆయన పిలుపు మేరకు, మా దళపతి తులసి గారి ఆదేశాల మేరకు గోకరకొండ బలరాం గారు, హరి గారు, అలాగే బాబీ గారు, అలాగే జీవీఆర్ సంస్థ ద్వారా పేదవాళ్ళకి ఎన్నో సహాయం చేశారు. అలాగే ఇప్పుడు దాదాపుగా ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా జీవీఆర్ ద్వారా కార్యక్రమాలు చేసి పేదవాళ్ళకి అలాగే వరద బాధితులకి సహాయం చేస్తూ వెనిగండ్ల రాము గారికి అండదండలుగా, తులసి గారికి అండదండలుగా గుడివాడ పట్టణంలో తెలుగుదేశం పార్టీని బలపరచాలని ఎంతో దురప్రాయంతో ఆయన ముందుకు సాగుతూ జీవీఆర్ సంస్థ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని సభాముఖంగా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.